ఎప్పుడు కూడా దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఆచార సంబంధమైన మనస్తత్వంతో రాకూడదు, కానీ ఒక ఎదురు చూపుతో, అపేక్షతో మనము దేవుని మందిరమునకు వచ్చినప్పుడు దేవుని దగ్గర నుంచి ఏదైనా మనం పొందుకోగలుగుతాము. హల్లెలూయా. దేవుడు ఆచార సంబంధంగా వచ్చే వారి కొరకు చూడట్లేదు, కానీ అపేక్షతో వచ్చే వాళ్ళ కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. అలాగే వేరే ఒక దేశంలో ఒక పాప చనిపోయిందట. చనిపోతే ఇంకా ఆ ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, సమాధి చేద్దాము అని చెప్పి అంటే ఏమంటారయ్యా అంటే, ఈమెకున్న విశ్వాసం ఏంటయ్యా అంటే, నేను సమాధి చేయను, నేను నా పాపని చర్చికి తీసుకుని వెళ్తాను, మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, స్వస్థత కలిగిద్దని చెప్పి. ఈ దైవజనుడు ఆయన సాధారణంగా మామూలుగా వచ్చాడు, ఆయన పుల్పిట్ మీద దగ్గరికి వచ్చాడు. ఆమె అది ఎక్కువ ఫ్లోర్లు ఉంది, కొంచెం బాల్కనీలా ఉంది చర్చి, ఎక్కడో ఒక మూలన అట్లా బిడ్డనెత్తుకొని అలా ఒళ్ళో కూర్చొని ఉంది. దైవజనుడు ఎప్పుడైతే పుల్పిట్ దగ్గరికి వచ్చి ఆయన హల్లెలూయా అని చెప్పి ఇంకొక ఆరాధన ఇంకేం ప్రారంభించలేదు, జస్ట్ ఆయన వచ్చి ఒక మాట పలకగానే ఆ చచ్చిపోయిన పాప, ఒడిలో ఉన్న పాప తుమ్మి మరలా జీవాన్ని పొందుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ఆమె ఒక ఆమె ఉందని దైవజనుడికి తెలియదు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు, అక్కడున్న వారికి ఎవరికీ తెలియదు. కానీ ఆ తీసుకొచ్చిన ఆమెకు మాత్రమే తెలుసు, నేను ఈ మందిరములో అడుగు పెడితే, నా బిడ్డను తీసుకొని వస్తే మరలా నా బిడ్డ జీవముతో సజీవురాలే బ్రతకగలదని. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఈ వాక్యాన్ని ఇంతకుముందు అనిగళ్ళపాడులో అనుకుంటాను ప్రకటించి వస్తూ ఉన్నాను. నేను ఒకటి నేను అడుగుతూ ఉన్నాను దేవుణ్ణి, ఏంటో చెప్పనా? ప్రభా, చెప్పబడుతున్న వాక్యము కార్యములుగా మార్చబడునుగాక. హల్లెలూయా. నేను లిటరల్గా అండి, నేను నా జీవిత అనుభవం నుంచి నేను చెప్పగలను. ఈ వాక్యాన్ని బోధించి నేను ఆ night eleven eleven thirty one దాకా, లెవెన్ థర్టీ అలా అవుతుంది అనుకుంటాను. వెహికల్ తోలుకుంటూ వస్తూ ఉన్నాను. రిలే రిలేటివ్లో వేరే వేరే వాళ్ళ చుట్టాల యొక్క బాబు చావు బ్రతుకులో ఉన్నాడు. డాక్టర్ అయితే చెప్పేశాడు ఇంకా బ్రతకడు ఈ వ్యక్తి అని. ఇంకా వాళ్ళ మమ్మీకి ఫోన్ ఇస్తే వాళ్ళ మమ్మీ పరిస్థితి ఎలా ఉందంటే ఈమె చచ్చిపోద్దా అన్నట్టుంది. అంత నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయి మాట్లాడలేని పరిస్థితిలో, సిస్టర్ అవుతుంది నాకు వరుసకి, ఏంటమ్మా అంటే మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. నేను డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాను. దేవుని ఆత్మ నన్ను ప్రేరేపించిన కొలది ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేశాను. ఆ బిడ్డను ఇప్పుడు దేవుడు సజీవరేఖల కింద భద్రపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అపేక్ష అనేది ఒకవైపే ఉంటే సరిపోదు. కానీ నేను ఆశ కలిగి ఉన్నాను ఏమనంటే, సంఘమునకు వచ్చిన ప్రతి బిడ్డ కూడా దైవికమైన ఆరోగ్యము కలిగి ఉండాలని, వారు ఆధ్యాత్మికముగా, శారీరకముగా, మానసికముగా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు వర్ధిల్లాలి. వారు దేవుని రాజ్యములో ప్రశస్తమైన వారు, దేవుని చేత వారు ఎన్నిక చేయబడిన వారు, యేసు రక్తము చేత వారు కొనబడి ఒక రాజ్య సమూహముగా దేవుడు వాళ్ళని చేసుకున్నాడు. కాబట్టి దేవుడు ఏ కార్యమైనా చేయగలడనే విశ్వాసముతో నేను దేవుని యొద్ద నుండి వాక్యమును, దేవుని యొద్ద నుండి ఆ కృపను పొందుకొని ఇక్కడికి వచ్చి మీకు బోధిస్తున్నప్పుడు మీరు అదే అపేక్ష కలిగి ఉన్నప్పుడు దాన్ని మీరు పొందుకోగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. అపేక్ష లేకపోతే, అంటే ఆ శ్రద్ధ లేకపోతే, ఆ ఎదురుచూపు లేకపోతే దేవుని యొద్దకు వచ్చినా కానీ అది ఒక ఆచార సంబంధంగా వచ్చి వెళ్ళిపోతామే కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు ప్రియమైన దేవులారా. అందుకే మన హృదయాన్ని, మన మనస్సును మళ్ళీ మనం సిద్ధపరచుకొని దేవుని యొద్దకు వచ్చేటప్పుడు, అపేక్ష కలిగి వచ్చినప్పుడు దేవుడు సహజాతీతమైన కార్యాలు జరిగించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. సహజాతీతమైన కార్యములు ఆయన జరిగించగలడు. ఆ సహజాతీతమైన కార్యములు పొందుకోవాలనే ఆశ, అపేక్ష ఎవరిలో అయితే ఉంటుందో దేవుడు వారిని ఖచ్చితంగా, వారు ఎంత దూరములో ఉన్నా దేవుడు వారిని తాకుతాడు. హల్లెలూయా. దేవునికి నాకు, లేదా దేవుని నా దగ్గరికి తీసుకురాగలిగేది, దేవుని శక్తిని నా దగ్గరికి తీసుకురాగలిగేది నా విశ్వాసము, నా అపేక్ష మాత్రమే. లేకపోతే ఎలా ఉంటుందంటే, ఇక్కడే మనం చూస్తాం, ఈ ప-, ఈ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావముతో ఉన్న స్త్రీ, ఆమె ఎక్కడో వెనక నుండి వచ్చి వస్త్రపు చెంగు ముట్టుకోవడం, మిగతా వాళ్ళందరూ గుంపులు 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 మీద పడుతున్నారు. కానీ వాళ్ళకి మాత్రం యేసు ప్రభు ఏమో ఎవరో నన్ను ముట్టుకున్నారంటే ఈ చుట్టుపక్కల ఈ ముట్టుకోవటం ఏంటి, అందరూ నీ మీద పడుతుండే అని చెప్పడం అన్నట్లుగా కనబడతా ఉంటుంది పిల్లరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.